హలో అండి, నేను మీ Lakshmi. Welcome back to my channel. ఈరోజు నేను తుల్లి చేపతో పులుసు చేశానండి. తుల్లి చేపతో పులుసు ఈ విధంగా చేస్తే టేస్ట్ భలే ఉంటుందండి. నేను ఎలా చేశానో చూపించేస్తాను. నేను ఒక తుల్లి చేప తీసుకుని శుభ్రం చేసి పక్కన పెట్టాను. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ధనియాలు, జీలకర్ర, రెండించులు అల్లం, కొద్దిగా ఎల్లుల్లి రేకలు వేసి మెత్తగా కొద్దిగా నీళ్లు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. ఒక యాభై గ్రాములు చింతకాయలు ఉడికించానండి. కొద్దిగా చింతపండు వేసి పులుసు తీసి పక్కన పెట్టాను. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, బగారా ఆకులు, ఒక్క ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసి మెత్తగా మగ్గించేసానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, మిక్సీ చేసి పెట్టిన మసాలా, పచ్చి మసాలా వేసి అటు ఇటు కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసాను. నాలుగు పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేసాను. శుభ్రం చేసుకున్న చేప ముక్కలండి, వీటిని తీసుకుని మసాలాలో ఒకటి ఒకటిగా పేర్చేసానండి. తర్వాత వెనక్కి ముందుకి తిరగేసేసానండి. రుచికి సరిపడగా కారం, ఉప్పు వేసి తీసి పెట్టుకున్న చింతకాయ పులుసు వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేశానండి. ఒక పదిహేను నిమిషాలైతే చేపల పులుసు ఉడికించానండి. చింతకాయ పులుసు వేసాం కదండి, భలే స్మెల్ వస్తుంది. చివరిగా ఫిష్ మసాలా అండి, ఆచి ఫిష్ మసాలా వేసి అటు ఇటు కలిపేశానండి. వేడి వేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుందండి. నేనైతే ఈరోజు వేడి వేడి రైస్లో చేపల పులుసు వేసుకుని నా భోజనం అయితే ఈ రకంగా ముగించానండి. మీకు నచ్చితే వీడియో ఒక లైక్ చేయండి. Thanks for watching.